Hallelujah, glory to God. అందరు బాగున్నారండి? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? ఈ రోజంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ఆయన రెక్కల నీడలో క్షేమమును దయచేసి మన గృహంలో చేరి బిడ్డలతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశం అండి. ఇటు అవకాశం లేక ఎంతో మంది ఈ లోకంలో ఉన్నవారు కొందరైతే, ఆయన కృపలను గ్రహించలేక కృతజ్ఞత లేని వారు కొందరైతే, ఈ లోకంలో నుంచి సెలవు తీసుకున్న వారు కొందరు. అయితే మనం సజీవ లెక్కలో ఉంటూ మన హృదయంలో దేవుడు మన పట్ల చేసిన ప్రతి కార్యము పట్ల కృతజ్ఞత కలిగిన వారమై ఆయన సన్నిధిలో మోకరిల్లిన అదియే ప్రభునకు మహిమ, అదియే ఆయనకు ఘనత. మన జీవితంలో చాలా మంది మనల్ని పడద్రోయాలని చూస్తున్నప్పుడు ప్రభు మనకు సహాయం చేసి పడిపోకున్నట్లుగా మన పాదము త్రొట్టిల్లకుండా ఆయన మనల్ని సమతల గల భూమిపైన నిలబెట్టి ఆయనకు మహిమకరంగా మనల్ని జీవింపజేస్తున్నాడండి. నిజంగా ప్రభు వారే మన రక్షణ దుర్గము, మన కొండ కోట ఆశ్రయపురము ఆయనే. కనుక మనము పరిగెత్తుకొని వచ్చి ఆయన ఆశ్రయపురంలో మన తల దాచుకుందాం. ఆయన ఆశ్రయపురంలోనికి వచ్చిన వారికి ఏ శిక్షా విధియు లేదు. ఆయన తన దక్షిణ హస్తముతో తన సాహస కార్యములన్నీ మనకు కనపరచవలనని ప్రభువుని రాక కొరకు ఎదురు చూస్తున్నారు. కనుక మనం అందులోనికి పరిగెత్తుకుని వెళ్ళి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. కళ్ళు మూసుకొని ఆయన సన్నిధిలో సాగిలపడదాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నాకు రక్షణాధారమైన దేవా, మీకు వందనాల, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈ లోకంలో అందరూ నన్ను వెలివేసిన, పనికిరాని వారిగా చూసిన వారి సంతోషాలలో మేము పాలు పంచుకొనుటకు అర్హత లేదని మమ్మల్ని దూరం పెట్టి నిషేధించినప్పటికీ అయ్యా తండ్రి, మీరు మాత్రమే నాయన ఇల్లు కట్టువారు నిషేధించిన రాయిని మూలకు తలరాయి అవునట్లుగా ఆశీర్వదించు దేవుడవు ప్రభువా. నీవు మాత్రమే ప్రభువా నన్ను నీ సంతోషంలో పాలు పంచుకొనుటకు రమ్మని పిలిచిన వాడవు తండ్రి. నా యొక్క పాపములు కడిగి పవిత్రపరిచి నన్ను అనర్హమైన వారిగా ఎంచకుండా అర్హత లేకున్నప్పటికీ నాకు అర్హతను దయచేసి నీ ప్రేమను నాకు పంచి నన్ను నీ సొత్తుగా చేసుకున్న దేవా, నీకు వందనాలయ్యా. స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా, స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా అని ప్రభువా తమ హృదయము నిండా మీరిచ్చిన రక్షణను బట్టి హర్షిస్తూ కృతజ్ఞత కలవారై మోకరిల్లిన ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. గర్భవాసినది మొదలుకొని నాకు ఆధారము నీవే కదా అంటున్నారయ్యా దావీదు. అదే విధంగానైనా తల్లి గర్భమున జన్మించినది మొదలుకొని ప్రభువా నేటి వరకు మమ్మల్ని కాచి కాపాడుతున్నది కేవలం అంటే కేవలం నీ కృపయే అయ్యా. మనుషుల వలన, మనుషుల సహాయము వలన, నా యొక్క జీవితము గొప్ప కాలేదు, కానీ ఎంతోమంది తృణీకరించినప్పటికీ ప్రభువ మీరు మాత్రమే నన్ను హెచ్చించిన వారు, మీరు మాత్రమే ప్రభువ నన్ను నిలవబెట్టిన వారు. అందుకే ప్రభువ పూర్ణ విశ్వాసముతో అయ్యా నీ మీద ఆనుకొని ఉన్నాను, నీ సహాయము కొరకు మాత్రమే అర్థిస్తున్నాను ప్రభువ. ఇక మీదట కూడా మీరు మాత్రమే మమ్మల్ని నడిపించువారని మా ప్రాణాత్మ శరీరములను ప్రభా మీ పాదముల దగ్గర సమర్పించుకుంటున్నామయ్యా. అనారోగ్యంతో ఉన్నవారు మొరపెట్టుచుండగా నాయన, కన్నీరు విడిచిచుండగా అయ్యా మరొక్క సహాయము మరి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క అవకాశము నాకు దయచేసి నన్ను స్వస్థపరచయ్యా. నీకు నమ్మకముగా ఉంటాను తండ్రి, నీకు సాక్షిగా జీవిస్తాను తండ్రి అని ప్రభా కన్నీరు విడుస్తున్న బిడ్డలను లేవనెత్తండి ప్రభా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. వారి అనారోగ్యంలో ఆరోగ్యాన్ని దయచేసి శూన్యములో నుంచి సృష్టిని చేసిన దేవుడికి అసాధ్యమైనది లేదని ప్రభా ఒక్కసారి ప్రభా యెహోవా రాఫాను నామమును వారికి పరిచయము చేయండి తండ్రి. నీకు సాక్షిగా నిలవబెట్టండి దేవా. ఎవరెవరైతే అప్పుల స్థితిలో, కృంగిన స్థితిలో, అవమానములతో, నిందలతో నీ బ్రతుకు ఇంతే, ఇక మారదు, నీవు ఈ విధమైన దరిద్రపు బ్రతుకు బ్రతకవలసిందే, నీకెవరు సహాయం చేస్తారు, ఏం చేసి ఈ అప్పులు నీవు తీరుస్తావు, ఇక నీకు చావే గతి అని ఎంతో మంది ప్రభు ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి స్థితిలో ఉన్న వారిని లేవనెత్తండి అయ్యా. వాళ్ళ అప్పులన్నీ కొట్టివేయబడటకు సామర్థ్యమును దయచేయండి ప్రభు. యెహోవా ఆశీర్వాదము ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమని, అది నరులు చెయ్యి అడ్డుపెట్టి ఆపలేనిదని ప్రభువ వారికి రుజువు చేయండి. వారి జీవితాలలో సమృద్ధిని దయచేయండి. ఆకాశపు వాకిండ్లు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలతో వారిని పొంగి పొరలు పాత్రలుగా దీవించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. జాబ్స్ లేక ఉన్నవారిని, వారు ఆర్థిక పరిస్థితి బాగోలేక బాధపడుతున్న వారిని సహాయం చేయండి ప్రభు. మంచి జాబ్స్ దయచేయండి ప్రభు. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న బిడ్డలకు మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి. జాబ్ ఆపర్చునిటీస్, బిజినెస్ ఆపర్చునిటీస్ వారికి దయచేయండి ప్రభు. జ్ఞానం ఇచ్చి వివేచనం ఇచ్చి నడిపించండి తండ్రి. నీ కృపలో వారి బ్రతుకులు క్రీస్తును బండ మీద కట్టబడుటకు సహాయం చేయండి ప్రభు. విశ్వాసపు జీవితంలో అలసిపోక పట్టుదలతో సాగిపోవుటకు సహాయం దయచేయండి. ఎంతో మంది ప్రాణము పెట్టి మాకు ఈ సువార్తను అందించి ఉండగా నాయన ప్రభు, దానిని మేము చులకనగా చూడకుండా ఇదిగో ఇదియే అనుకూల సమయము, ఇదియే రక్షణ దినమని మీరు చెప్పుచుండగా ప్రభు, మా బ్రతుకు అనేక మందికి మాదిరికరంగా ఉండేటట్లుకు, అనేక మందిని చెంతకు ప్రభ నడిపించుటకు, సాక్షికరమైన బ్రతుకును బ్రతుకుటకు సహాయం చేయండి. విశ్వాస జీవితంలో చల్లారిపోయిన వారిని లేపండి ప్రభు, మరలా ఉజ్జీవింపజేయండి తండ్రి. మీ యొక్క ఆత్మతో వారిని నింపండి. పరిశుద్ధాత్మలో మీరు సహాయం చేయండి తండ్రి. వారి హృదయమును కఠినపరుచుకొనకుండా మాంసపు హృదయమును దయచేయండి ప్రభు. వారి పాపములను ఒప్పింప చేయండి తండ్రి. వారి తప్పిదములను, వారి యొక్క బలహీనతలను మీరు సహాయం చేసి వారిని లేవనెత్తి మరలా నీ సన్నిధిని నిలవబెట్టండి తండ్రి. మీకు సాక్షిగా జీవించు భాగ్యాన్ని దయచేయండి దేవా.
కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారందరి తరపున ప్రభ మీరు వ్యాజ్యమాడండి ప్రభ. న్యాయమును గెలిపించండి, వారికి విజయమును దయచేయండి తండ్రి. కుటుంబ కలహములతో శాంతి సమాధానము లేక విడిపోతున్న భార్యాభర్తలు ఉన్నారు ప్రభా, వారికి సహాయం చేయండి. వారి హృదయాల్లో మీ ప్రేమను, క్షమాపణ హృదయాన్ని దయచేయండి ప్రభా. ఒకరినొకరు క్షమించుకునని మీరు సెలవిచ్చిన మాట వారి జీవితాలు నెరవేర్చండి. ప్రేమ ఐక్యతతో వారి జీవితంలో కట్టబడును గాక. అనేక మంది ప్రార్థన అవసరతలు అడిగి ఉన్నారు ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నారు. భర్తలను కోల్పోయిన స్త్రీలు ఉన్నారు తండ్రి. మీరే విధవరాలి పక్షమున వ్యాజ్యమాడి వారి యొక్క జీవితమును కొనసాగించండి. వారి బిడ్డలను దీవించి మీరే తండ్రి అయి ఉన్నతమైన స్థితిలోనికి వారి భవిష్యత్తును నడిపించండి తండ్రి. మా జీవనాథవు నీవే ప్రభువ. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి ప్రభువ. ప్రతిరోజు ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి ప్రభువ. ఒకరు కరెక్ట్ దారిలో వెళ్తున్నప్పటికీ నిర్లక్ష్యంగా వచ్చే వారి వల్ల బాధపడుతున్న వారు ఉన్నారు. అయ్యా సహాయం చేయండి ప్రభు. దారులలో మీ యొక్క దూతలను కాపుదలను దయచేసి ప్రభు క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారికి సహాయం చేయండి ప్రభువ. వారి కుటుంబములను దీవించండి, చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు జ్ఞానమును దయచేయండి. వివాహంలో కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు ప్రభా, మీ చిత్తంలో వారి యొక్క వివాహములు జరిపించండి ప్రభువ. మీరే సహాయం చేసి ఇస్సాకుకు రిబ్కాను జతపరిచినట్లుగా ప్రభువ వారి కుటుంబములు కట్టండి. సంఘములో సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. సువార్త అంతకంతకు ప్రబలనట్లుగా ప్రభువ, ఒక దారి మూయబడితే వంద దారులు తెరవబడినట్లుగా ప్రభువ అవకాశములు దయచేయండి. ప్రతి చోట ఎటువంటి ఆటంకము లేకుండా సువార్త ప్రకటింపబడుటకు తలుపులు తెరవండి ప్రభువ. సేవకులకు ఆటంకము కలిగిస్తున్నటువంటి ప్రతి దురాత్మ కార్యములను లయము చేయండి తండ్రి. మీరు జయించి ఉన్నారు తండ్రి ఈ లోకమును, మేమును జయించినట్లుగా ప్రభువ మాకు విజయమును దయచేయవాడు మీరే తండ్రి. పీసీఓడీలతో, పీసీఓఎస్లతో బాధపడుతున్న సహోదరులు ఉన్నారు ప్రభా. ప్రార్థన అవసరతలు అడిగిన వారిని సహాయం చేయండి తండ్రి. వారి గర్భములు తెరవండి ప్రభా. స్వాస్థ్యములతోను బహుమానంతోను వారి వడిని నింపి ప్రభా మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానము కనుగొన్నట్లుగా ప్రభా శ్రేష్టమైన సంతానముతో వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. కుటుంబంలో తండ్రి యేసయ్య మరి భర్తలు కుటుంబ బాధ్యతను పక్కన పెట్టి అనేక మంది తండ్రి ఎంతో కన్నీటితో వారి యొక్క బాధను చెప్తున్నటువంటి సహోదరుల మొరను ఆలకించండి ప్రభు. వారు చెడు వ్యసనములకు బానిసలై, త్రాగుడుకు బానిసలై, వ్యభిచారములకు బానిసలై కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి స్థితిలో ఉంటుండగా వారి హృదయములను మార్చండి తండ్రి. స్వస్థ చిత్తులై మీ సన్నిధిని ప్రభు యేసయ్య మీకు మాదిరిగా ఉండుటకు, కుటుంబాన్ని చక్కగా ఏలుకొనుటకు జ్ఞానమును దయచేయండి. చెడు స్త్రీల సాంగత్యమును వారికి దూరము చేయండి తండ్రి. వారి పాత జీవితమును సిలువ వేసి మీలో వారికి పునరుద్ధానపు జీవితమును దయచేయండి ప్రభు. నూతన హృదయమును దయచేయండి. సమస్తము వారి విషయంలో నూతన పరచండి దేవా.
మీ కార్యములు ప్రభు వారి యందు ఆశీర్వాదకరముగా నూతనపరచండి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకుజామున లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe, like and share to your family members. Thank you all.